సౌత్ ఇండియన్ టిఫిన్స్ చేయగల టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ కలిగిన చెఫ్లు కావాలి. Hotel nineteen seventy seven.
Vizianagaram నియోజకవర్గం నుండి ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా అదితి గజపతిరాజు ఈ రోజు అయితే నామినేషన్ దాఖలు చేశారు. ఇక్కడ ప్రస్తుతం అందరూ కూడా ఆమెకి శుభాకాంక్షలు తెలుపుతున్నారు. అండ్ కుటుంబ సభ్యులు కూడా ఆమె వెన్నంటే ఉండి నామినేషన్ దాఖలు చేసినంత వరకు కూడా ఆమెకి ధైర్యం చెప్పారు. అయితే ప్రస్తుతం మన ముందు అదితి గజపతిరాజు గారు ఉన్నారు. మేడం చెప్పండి, అందరూ కూడా మీకు ఆల్ the best చెప్తున్నారు, మీకోసం మీ అభిమానులు ఇంతలా వచ్చారు, ఎలా స్పందిస్తారు?
అంటే అందరూ ఫెన్ ఎదురు చూస్తున్నారనమాట ఎన్నికల రోజు కోసం. ఎప్పుడు ఎన్నికలు వస్తాయి, ఎప్పుడు మనం మళ్ళీ మన ఓట్ హక్కుని వినియోగించవచ్చు, ఎప్పుడు మళ్ళీ మనం ఎస్పెషలీ మన రాష్ట్రానికైతే ఇన్ని సంవత్సరాలు ఫైవ్ ఇయర్స్ అందరు చాలా కష్టపడ్డారు. అయితే ఈ రాష్ట్రంలో ఎప్పుడు మళ్ళీ ఒక రాజ్ రామరాజ్యం వస్తుందని అందరు ఎదురు చూస్తున్నారు. దీనికోసం అందరు వెయిట్ చేస్తున్నారు అనమాట.
సో మీకోసం శుభాకాంక్షలు చెప్పే వాళ్ళందరికీ మీరేం చెప్పదలుచుకున్నారు?
అందరికీ నా ధన్యవాదాలు చెప్తూ వాళ్ళందరూ నా వాళ్ళందరూ మంచి ఆశీర్వాదాలతో నేను గెలిచి అసెంబ్లీకి వెళ్ళి మన విజయనగరం ప్రజల కోసం సేవ చేయాలని ఆశీర్వాదం ఇస్తారని కోరుకుంటున్నాను.
Janasena నుండి మేడం, మీరు మీ ఫ్రెండ్కి ఏ విధంగా సపోర్ట్ చేస్తున్నారు అభ్యర్థిగా?
ఫ్రెండ్ అన్నారు కదా, so what else you can expect? Friend always will be serving and supporting the other friend, right? So చెప్పాలంటే నాకు అదితి గారితో నాలుగు స- నెలల నుంచి కొంచెం క్లోజ్, ఇది క్లోజ్ కాంటాక్ట్తో ఆవిడతో మాట్లాడడం. Leader secondary, she's really a great human being. నిజంగా చెప్పాలంటే ఒక ఫ్యామిలీ మెంబర్గా నాకేదైనా ఇబ్బంది వస్తే she really she's ready to, అంటే రాత్రి పది పదకొండు అప్పుడు కూడా నేను ఫోన్ చేసి ఇది ఒక్క హెల్ప్ చేయండి. అలానే ఈవెన్ మా జన సైనికులు, వీర మహిళలు, సీనియర్ నాయకులు కూడా ఎలా అయినా ఈసారి కూటమి అభ్యర్థి అదితి గారిని గెలిపించాలని ఒక కంకణం కట్టుకొని గట్టిగా చేస్తున్నారు. నిజంగా చెప్పాలంటే నేను కొన్నిటికి వెళ్ళకపోయినా వాళ్ళైతే పోటా పోటీగా వెళ్ళి మరీ సపోర్ట్ చేసి ఎలా అయినా ఈసారి అదితి గారు గెలవడం టూ హండ్రెడ్ పర్సెంట్ ఖాయం. డెఫినెట్గా ఆవిడ అసెంబ్లీకి వెళ్తారు. ఆవిడతో మేము చక్కగా అన్ని విజయనగరం సంబంధించి అన్ని పనులు సస్యశ్యామలు అయ్యేటట్టు చూసుకుంటాం. This is going to happen.
Reddy Pavani గారు అంటే కూటమి అభ్యర్థిగా మేడం పార్టిసిపేట్ చేస్తున్నారు. సో ప్రజల నుండి విశేష స్పందన కూడా వస్తుంది. సో మీరు ఏ విధంగా సపోర్ట్?
ఇవాళ విజయనగరంలో చూస్తే మేడం ఆల్రెడీ విజయనగరం నియోజకవర్గం అంతా కూడా అదితి గారు ఆల్రెడీ తిరగటం జరిగింది. మళ్ళీ రేపటి నుంచి రెండో రౌండ్ కూడా ప్రారంభిస్తున్నారు. ఎంత విశేష స్పందన వస్తుంది అంటే ఇవాళ విజయనగరం నిజంగా చెప్పాలంటే జిల్లాకి ఒక మహారాణి ఆవిడ, కానీ ఒక సామాన్యురాలిగా ప్రతి ఒక్కరి మధ్యలోనే ఒక వ్యక్తిగా ప్రతి ఒక్క పేద మహిళల యొక్క బాధలు కష్టాలు తెలుసుకుంటూ ఇంటింటికి కూడా వెళ్ళి ఓటుని అభ్యర్థించడం ఏదైతే ఉందో నిజంగా మనం దాన్ని చాలా అప్రిషియేట్ చేయాలి. ఆ రకంగా ప్రతి ఒక్కరి మన్ననలు కూడా ఆవిడ పొందుతున్నారు. నిజంగా విజయనగరం జిల్లాలో కానివ్వండి, పర్టికులర్గా విజయనగరం నియోజకవర్గంలో కానివ్వండి, ఏవైతే ఇబ్బందులు ఉన్నాయో వాటన్నిటి మీద కూడా క్షుణ్ణంగా ఆవిడకి అవగాహన ఉంది.
అదేవిధంగా ఆవిడతో పాటు ఎవరైతే మా భారతీయ జనతా పార్టీ నాయకులు ఉన్నారో, కార్యకర్తలు ఉన్నారో, అదేవిధంగా మన Janasena నాయకులు, కార్యకర్తలు ఉన్నారో, వీరందరూ కూడా నిత్యం టైం ఇచ్చి ప్రతి వార్డులోనూ కూడా ఆ, అందరూ కూడా కలిసికట్టుగా, నిజంగా ఈ నియోజకవర్గంలో ఉన్నంతగా కలిసికట్టుగా ఎ- మిగతా ఎక్కడ కూడా లేదని చెప్పాలి. అంతా కలిసికట్టుగా అన్నదమ్ముల్లా, అక్క చెల్లెల్లాగా అందరం కూడా కలిపి ముందుకు వెళ్తున్నాం. ఖచ్చితంగా అదితి గజపతిరాజు గారిని గెలిపించుకొని ఇక్కడి నుంచి ఎమ్మెల్యేగా ఆమెను పంపించే వరకు కూడా విశ్రాంతి లేకుండా మా వాళ్ళందరూ కూడా కష్టపడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
ఓకే, పొద్దున్న నుండి కూడా పొద్దున్న నుండి కూడా అదితి గజపతి రాజుకి శుభాకాంక్షలు తెలిపేందుకు పెద్ద ఎత్తున బంగ్లాకైతే టీడీపీ అభిమానులందరూ చేరుకొని ఆమెకైతే విషెస్ చెప్పారు. అలాగే తమ వెన్నంటూ ఉండి కూడా తమ గెలుపు కోసం అయితే కంపల్సరీ కృషి చేస్తామని కూడా ధైర్యాన్ని అయితే ఇచ్చారు. పరిస్థితి ఇది. Camera person Srinivasa, Padma, Suman TV, Vizianagaram.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.